నెయ్యి తయారు చేసుకునే విధానం చూద్దాం. హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు నెయ్యి చేసుకునే విధానం చూపిస్తాం. ఇది ఒక పాల మీద మీగడండి. నేను ఇప్పుడు పాలు కూడా చూపిస్తాను. ఇట్లా పాలు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇట్లా మీగడ వస్తుంది. ఇట్లా మీగడ అంతా రోజు ఒక గిన్నెలకి ఇట్లా వేసుకోవాలి. వేసుకుంటే ఇది ఒక నెల రోజులదండి మీగడ. ఇదంతా ఇది వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఒక రెండు మూడు గంటల ముందు తీసుకొని బయట పెట్టుకుంటే కొంచెం మెత్తబడుతుంది. ఇప్పుడు మిక్సీలో వేసుకుందామండి. ఇట్లా మిక్సీలో వేసుకొని కొంచెం ఐస్ నీళ్ళు పోసుకోవాలండి. వేసుకొని ఇప్పుడు మిక్సీకి వేస్తాం. ఇట్లా మిక్సీకి వేసుకుంటే ఇట్లా వెన్నపూస వచ్చిందండి. ఇట్లా నీళ్ళు అన్నీ కిందికి పోతాయి. ఇట్లా నాకు ఇంత వెన్నపూస వచ్చిందండి. ఇప్పుడు ఇది నీళ్ళు పోసి కడిగేసుకొని కడుగుదాం. ఇట్లా మంచిగా నీళ్ళు పోసి కడుక్కుంటే మంచిగా తెల్లగా వస్తుంది మీగడ. ఇదంతా ఒక కడాయిలోకి వేసుకుందాం. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెడదాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఇట్లా స్టవ్ మీద పెడితే కొంచెం కొంచెం ఇగో మల్టీ అవుతుంది చూడండి, మెల్ట్ అయిపోతుంది వేడి తగిలినాక కొద్దీ. ఇప్పుడు ఇట్లా మే ఎన్నపూస అంతా కరిగినాక ఇప్పుడు చిన్న మంట మీద పెట్టి నెయ్యి కాసుకోవాలి. ఇట్లా అంచుల పొంట ఇట్లా కలిపి వదిలేయాలి. రెడీ అయిపోయిందండి నెయ్యి. అంతే, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఎంతో ఫ్రెష్గా ఎంతో హెల్దీ కదండి. కల్తీ ఏమేమో బయటికి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటాం కానీ అన్నీ కల్తీ వస్తున్నాయి కదండి. ఇట్లా మనం చేసుకుంటే బాగుంటుంది. అంతే అండి, నెయ్యి రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిందండి నెయ్యి, చల్లగా అయింది. ఒక దాంట్లోకి తీసుకుందాం స్ట్రైనర్ సాయంతో. ఇప్పుడు ఒక గాజు బాటిళ్ళకు వేసుకుందాం నెయ్యి. అర్ధ కిలో నెయ్యి దాకా వచ్చిందండి నాకు. మంచి సువాసనగా చాలా బాగుందండి. ఈ నెయ్యి ఇట్లా మంచిగా ఫ్రెష్ ఎక్కువ రోజులు ఉండాలంటే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకొని ఆరు నెలల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. రెడీ అయిపోయిందండి నెయ్యి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.